హాయ్ బ్రదర్, నేను మీ వెంకిని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మొన్న ఒక వీడియో పెట్టాను బ్రదర్, టూ బ్యాచ్ పెట్టాను కదా, రెండు బ్యాచ్లు పెట్టాను కదా. ఆ రెండు బ్యాచ్లో మనకి second batch first batch sale అయింది బ్రదర్. ఈరోజు మనకి నెల్లూరు దగ్గర నేలటూరు అనే బ్రదరు మన సబ్స్క్రైబర్ మనకు కాల్ చేశాడు, మార్నింగే వచ్చాడు. మొత్తం వచ్చేసి ముప్పై మూడు పిల్లలు చెప్పాను కదా బ్రదర్. ముప్పై మూడు పిల్లల్లో మనకి సెలెక్ట్ పరంగా ఇరవై ఐదు పిల్లలు సెలెక్ట్ పరంగా పదమూడు వేల ఐదు వందలకి బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు. బ్రదర్ వాళ్ళనే మాట్లాడించేవాడిని. బ్రదర్ కొంచెం నేను వీడియో ముందుకు రాలేను అని చెప్పాడు, అందుకే వీడియో బ్రదర్తో మాట్లాడించలేకపోయాను. ఇది ఫైనల్గా మనకి వచ్చేసి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పాడు బ్రదరు. ఇవి రైతు వారీగా ఉన్నాయని చెప్పాను. ఇవి వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పాను, కానీ ఇది బేరం చేసే అవకాశం ఉందని చెప్పాను కదా బ్రదర్. ఇవి మనకి సెలెక్ట్ పరంగా ముప్పై మూడు పిల్లల్లో వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు సెలెక్ట్ పరంగా బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా బ్రదర్ వాళ్ళు రేటు కుదిరింది మనకి. ఇవి బండి కూడా నేను మాట్లాడాను. బండి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకి మూడు వేల ఐదు వందలుగా తీసుకున్నారు. నెల్లూరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది నేలటూరు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చి ముప్పై మూడు పిల్లలు ఉన్నాయి. ఇట్లా సెలెక్ట్ పరంగా మనకి ఇరవై ఐదు పిల్లలు వచ్చేసి జత ప్రైజు పదమూడు వేల ఐదు వందలుగా బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు. మన సబ్స్క్రైబర్ ఉదయం మార్నింగ్ కాల్ చేసి, నిన్న కాల్ చేశారు, నిన్న నైట్ కాల్ చేశాడు, మార్నింగ్ వచ్చాడు మార్నింగ్ వచ్చాడు రెండు బ్యాచ్లు చూపించాను బ్రదర్కి. ఫస్ట్ బ్యాచ్ చూపించాను, అవి వచ్చేసి ఇరవై మూడు పిల్లలు చూపించాను. అవి బ్రదర్ వాళ్ళు కొంచెం చిన్న పిల్లలుగా ఉన్నాయి, నాకు పెద్ద పిల్లలు చూపించమన్నాడు. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఆ జత ప్రైజ్ వచ్చి చెప్పాను కదా పదమూడు వేల ఐదు వందలతో పడ్డాయి మనకి. ఇంకా పోతే మనకి ఈ బ్యాచ్ పోతే ఇంకా ఫస్ట్ ఇంకో బ్యాచ్ ఉంది బ్రదర్ మనకి. ఆ బ్యాచ్ వచ్చేసి ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. అవి జత ప్రైజ్ వచ్చి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్, మనం బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ ఇంకా పోతే మనకి ఉండేది ఇరవై ఆరు పిల్లలు. ఫస్ట్ ఇంకొక ఇంకొక బ్యాచ్ ఉంది బ్రదర్, అది ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి. అది ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి, అవి కూడా ఎవరికైనా కావాలంటే ఇప్పిస్తాను. ఇంకా పోతే చాలామందికి నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలో చెప్పాను బ్రదర్. చాలామంది కాల్ చేసి నాకు మీరు పిల్ల పిల్లలు ఇక్కడ పొట్టేడు పిల్లలు తీసుకోరండి, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమౌంట్ ఇస్తానని చాలామంది చెప్తున్నారు. నేను అందుకే చెప్తున్నాను బ్రదర్, ఆల్రెడీ రెండు వీడియోలో చెప్పాను, అయినా కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. మీరు ఇక్కడ ఫోన్పే కొంచెం చేస్తాను, మిగతా మీరు పిల్లలు తీసుకోరని అని అడుగుతున్నారు బ్రదర్. అవి నా పిల్లలు కాదు, అవి వేరే వాళ్ళ రైతుల దగ్గర ఉన్నాయి. మీరు వస్తే రైతుల దగ్గర నేను చూపిస్తాను, రేటు మీరే మాట్లాడుకోండి. ధర కుదిరిన తర్వాత ఇలా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, క్యాష్ కట్టే వీడియో నేను ఎందుకు చేస్తున్నా అంటే, ఇలా మీరు వచ్చి మీ సెలెక్ట్ పరంగా రైతు సెట్ రైతు దగ్గర బేరం అయిన తర్వాత అమౌంట్ ఇలా కడితేనే మనకు పిల్లలు ఇస్తారు బ్రదర్. కాబట్టి నేను ఆల్రెడీ రెండు వీడియోలో చెప్పాను, అయినా కూడా మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు. పిల్లలు తీసుకోరాండి అంటే కుదరదు బ్రదర్, ఎందుకంటే అవి రైతుల దగ్గర ఉంటాయి. రైతులకి ఇక్కడే క్యాష్ కడితేనే పిల్లలు మనకి ఇస్తారు కాబట్టి మీరు అర్థం చేసుకోండి.
కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేసేవాళ్ళు ఇంకోసారి వీడియో చూస్తే ఇంక మళ్ళీ మళ్ళీ అది రిపీట్ చేయదు బ్రదర్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా పోతే ఇంకొక ఇరవై ఆరు పిల్లలు బ్యాచ్ ఉన్నాయి, ఆ పిల్లలు మీకు నేను ఇప్పిస్తాను బ్రదర్. రైతులకి ఇలా క్యాష్ కడితే మనకి పిల్లలు ఇస్తారు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకుని నేను క్యాష్ కట్టే వీడియో కూడా ఎందుకు చేశానంటే, క్యాష్ మనకి రైతులకి ఇలా కడితేనే మనకి పిల్లలు ఇస్తారు. చాలామంది కాల్ చేసి తీసుకురమ్మని అంటున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత అర్థం చేసుకొని మళ్ళీ మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పలేను. ఈ వీడియో చూసిన వాళ్ళు అర్థం చేసుకోండి. మీకు కావాల్సి ఉంటే మీరే వస్తే నేను రైతుల దగ్గర తీసుకెళ్ళి ఇప్పిస్తాను బ్రదర్, అర్థం చేసుకోండి. హాయ్ బ్రదర్, ఇవి నేను బండి కూడా వెళ్ళాను, ఎందుకంటే నాకు కొంచెం నెల్లూరులో వర్క్ ఉండి వెళ్ళాను. సరే వాళ్ళు మన బండిలోనే వెళ్ళాను. మన బండిలో వెళ్ళేసి అన్లోడింగ్ బ్రదర్, నేను ఇక్కడ వాళ్ళ ఊరికే వెళ్ళాను. వాళ్ళ ఊర్లో మనం పిల్లలు దింపుతున్నారు, ఆ వీడియో కూడా తీశాను కొంచెం. ఇంకా పోతే ఇంకా ఈ వీడియోలో ఒక విషయం చెప్తాను బ్రదర్. ఇంకా పోతే మనకి ఇరవై ఆరు పిల్లల బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది. ఆ పిల్లలు కావాల్సి ఉంటే నేను ఇప్పిస్తాను. ఎవరైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి బ్రదర్. పోతే రేపు మార్నింగ్ మనకి వేరే దగ్గర రైతు వారీగా కాదు బ్రదర్, ఫామ్లో పెంచుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇవి మేపుడు పిల్లలు బ్రదర్, నూట నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజు ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, అవి ఎక్కడున్నాయి అని నేనే రేపు మార్నింగ్ వెళ్ళేసి దగ్గరుండి ఆ వీడియో తీసి మీకు పంపిస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. నూట నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిందే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ఫామ్లో పెంచుకునే వాళ్ళకి ఇవి మేపుడు పిల్లలు బ్రదర్, ఫామ్లో అలవాటు పడి ఉన్నాయి, దానాకి ప్రతి ఒక్కదానికి అలవాటు పడి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. అవి ఎవరికైనా ఇరవై ఆరు పిల్లలు కావాల్సి ఉంటే ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ కాల్ చేయండి. రేపు మార్నింగ్ నేనే డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళేసి నేను ఆ నలభై నూట నలభై నాలుగు పిల్లల వీడియో చేస్తాను. రేపు మార్నింగ్ కానీ రేపు సాయంత్రం కానీ ఆ వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మనకి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్.